Hello everyone, I'm Radha. రీసెంట్గా యూఎస్ నుంచి two naught four Indian students or Indians deport అయి ఇండియాకి వచ్చారు. ఎందుకు, ఏమైంది? ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. ఎవరు డిపోర్ట్ అవ్వచ్చు, ఎవరు సేఫ్? మీరు యూఎస్లో స్టడీస్ కానీ ఆర్ వర్క్ కానీ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. What happened? Two naught four Indians deport ఎందుకు అయ్యారు? February fifth twenty twenty five U S నుంచి ఒక స్పెషల్ మిలిటరీ ఫ్లైట్ అమృత్సర్ ఇండియాలో ల్యాండ్ అయింది. అందులో two naught four Indians deport అయ్యారు. Reasons: illegal entry, visa violations, strict immigration policies, ఇవన్నీ చెప్తున్నారు. అసలు ఏమైందో మనం డీటెయిల్గా చూద్దాం. అసలు ఎవరు డిపోర్ట్ అవ్వచ్చు, ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి? First thing, illegal entry into the U S. Mexico border దాటి ఇల్లీగల్గా యుఎస్లోకి ఎంటర్ అయిన వాళ్ళు వెంటనే డిపోర్ట్ అవ్వచ్చు. Second, visa expired or overstayed. Me visa expire అయ్యాక కూడా ఎటువంటి ఎక్స్టెన్షన్స్ లేకుండా మీరు యుఎస్లో ఉన్నా, ఏదైనా జాబ్ చేస్తున్నా మీరు రిస్క్లో ఉన్నట్టే. Third point, fake documents or fraudulent entry. Fake visa document submit చేస్తే ఐదర్ మీ వీసా ఇంటర్వ్యూ అప్పుడు కావచ్చు, ఆర్ ఎల్స్ యూఎస్లో వీసా ఎక్స్టెన్షన్స్ అవ్వచ్చు. సబ్మిట్ చేస్తే యుఎస్ అథారిటీస్ ఈజీగా డిటెక్ట్ చేసి మిమ్మల్ని డిపోర్ట్ చేస్తారు. Fourth, working without permissions. Students F one visa మీద ఉన్న or visitors B one or B two visa మీద ఉన్న మీరు వర్క్ చేస్తే అది ఇల్లీగల్. ఇది వాళ్ళు కనిపెడితే డిపోర్టేషన్ ఛాన్సెస్ చాలా హైగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి criminal offences. Traffic rules break చేసిన, డిడబ్ల్యూఐ are DUI cases పెట్టుకున్న యుఎస్ అథారిటీస్ మిమ్మల్ని డిపోర్ట్ చేయొచ్చు. Next, I C E raids and immigration arrest. U S Immigration and Enforcement Officers I C E అనేక సిటీస్లో ఇన్స్పెక్షన్స్ చేస్తున్నారు. ఇల్లీగల్గా ఇమిగ్రెంట్స్ని ఐడెంటిఫై చేసి వెంటనే డిపోర్ట్ చేస్తున్నారు. సో ఎవరు స్టే అవ్వచ్చు, ఎవరు సేఫ్గా ఉండొచ్చు, ఎవరు వరీ అవ్వకుండా హ్యాపీగా యూఎస్లో ఉండొచ్చు? First, students on F one visas. మీరు ఫుల్ టైం స్టూడెంట్గా స్టడీ చేస్తూ వీసా రూల్స్ ఫాలో చేస్తుంటే మీరు సేఫ్గా యూనివర్సిటీస్కి వెళ్ళి చదువుకోవచ్చు. Second, H one B workers with valid extensions. యూఎస్లో లీగల్గా హెచ్ వన్ బి వర్క్ వీసా మీద ఉన్న వాళ్ళు వరీ అవ్వాల్సిన అవసరమే లేదు. Third, green card holders or legal immigrants. Green card లేదా పిఆర్ స్టేటస్ ఉన్నవాళ్ళు డిపోర్టేషన్ రిస్క్లో ఉండరు.
Fourth, tourist and business visitors on valid B one by B two visas. Permitted డ్యూరేషన్లోనే travel చేసి వచ్చేసినట్టయితే మీరు సేఫ్గా ఉండొచ్చు. Fifth, legal immigrants with no criminal records. Rules follow చేస్తే లీగల్ వీసా హోల్డర్స్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. సో డిపోర్టేషన్ అవాయిడ్ చేయటానికి టిప్స్ ఏంటి? Follow immigration rules and laws correctly. Enter U S legally. Avoid any illegal methods to enter U S A. Visa expiry check చేయండి. ఎక్స్పైరీ అవ్వక ముందలే ఎక్స్టెన్షన్స్కి అప్లై చేసుకోండి. Avoid fake agents. Fraudulent immigration promises avoid చేయండి. ఫేక్ యుఎస్ యూనివర్సిటీస్ని అండ్ డే వన్ సిపిటి స్కూల్స్ని కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ప్రాపర్ గైడెన్స్ తీసుకోండి. ట్రస్టెడ్ కన్సల్టెన్సీస్తోనే వర్క్ చేయండి. అంత యుఎస్లో ఉన్న వీసాస్ గురించి, ఇమిగ్రేషన్ రూల్స్ గురించి, ఎక్స్టెన్షన్స్ గురించి ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉండండి. ఇది గుర్తుపెట్టుకోండి, స్టూడెంట్స్ అన్ని రూల్స్ పాటిస్తూ యూనివర్సిటీలో చదువుతున్న వారిని ఎవ్వరూ వెనక్కి పంపరు. ఊరికే ప్యానిక్ అవ్వకండి. Stay happy and follow all the visa rules. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అండ్ యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా like, share and subscribe to our channel. In case మీకు క్వశ్చన్స్ ఏమైనా ఉంటే డెఫినెట్గా డిస్ప్లే అవుతున్న నంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వండి. Thank you.